ఓం తదా అతసోత్రగంధిం పూజయాం సమర్కరిష్యే. ఓం శివాయ నమః ప్రథమగంధిం పూజయామి, శాస్త్రాయ నమః ద్వితీయగంధిం పూజయామి, మహాదేవాయ నమః తృతీయగంధిం పూజయామి, వృషభధ్వజాయ నమః చతుర్గంధిం పూజయామి, గౌరీశాయ నమః పంచమగంధిం పూజయామి, రుద్రాయ నమః షష్టమగంధిం పూజయామి, వశుమతయే నమః సప్తమగంధిం పూజయామి, భీమాయ నమః అష్టమగంధిం పూజయామి, త్రయంబకాయ నమః నవగంధిం పూజయామి, నీలలోహితాయ నమః దశమగంధిం పూజయామి, హరాయ నమః ఏకదిశాంతి గంధిం పూజయామి, స్మరహరాయ నమః ద్వాదశగంధిం పూజయామి, భర్గాయ నమః త్రయోదశగంధిం పూజయామి, శంభవే నమః చతుర్దశగంధిం పూజయామి, శర్వాయ నమః పంచదశగంధిం పూజయామి, సదాశివాయ నమః షోడశగ్రంథిం పూజయామి, ఈశ్వరాయ నమః సప్తదశగంధిం పూజయామి, ఉగ్రాయ నమః అష్టదశగంధిం పూజయామి, శ్రీకంఠాయ నమః ఏకవీణోనివశాంతి గంధిం పూజయామి, నీలకంఠాయ నమః విశాంతి గంధిం పూజయామి, మృత్యుంజయాయ నమః ఏకవిశాంతి గంధిం పూజయామి అని ఈ గంధాలకి ఈ తోరాలకి మనం పూజ చేసుకున్నాక ధూపం వెలిగించి, అంటే అగరబత్తీలు ఒక 5 తీసుకొని వెలిగించాలి. వెలిగించి స్వామివారికి చూపించాలి. ఓం ధూపం వనస్పదే భవ్యేతో నానాగంధేన ధూపోయం ప్రకృతాం ధూపమాఘ్రాపయామి, సాక్షాత్ దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తర్వాత మీ దగ్గర కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ కొట్టేసేయాలి. కొట్టేశాక స్వామివారి ముందు పెట్టి నైవేద్యం పెట్టాలి. ఓం భూర్భువ స్వహం దత్సవిద్రవధేన్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం వరిషామి అమృతమస్తు. ఏవం నమః శివాయ నమో నమః. నారికేల అమృత నివేదన సమర్పయామి. ఓం ప్రణాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, మధ్యే స్వాహ. మీరు పెట్టాల్సిన పండ్లన్నీ నైవేద్యం అన్నీ ముందు పెట్టేసి ఆ మహానైవేద్యం కూడా స్వామివారికి నివేదన చేయాలి. ఏవం మహానైవేద్యనాయ నమో నమః. కేదారేశ్వరణే నమో నమః. 3 సార్లు నీళ్ళు చూపించి పక్కకు వదిలేయాలి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, నమస్కరోమి. తదంగా ఏవంగ తదంగ పూజాం సమర్పయామి. తదంగ నీరాజనం. ఓం హిరణ్యపాత్రం మద పూర్ణం దదాతే మదవ్యవసానేతి ఏకదా బ్రహ్మణో భారతి ఏకదైవ యజమానాయ శ్రేదో దదాతు. అఘోరేభ్యో ఘోరేభ్యో సర్వేభ్యో రక్షేభ్యో నమో నమః. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారకబంధనా మృత్యో మృత్యో యమామ్యహం. ఏవం నమః శివాయ నమో నమః. దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి, నమస్కరోమి. <clears throat> స్వామివారి దగ్గర ఆ హారతి చూపించేసి మీరు తీసేసుకొని పక్కకు పెట్టేసేయాలి. తర్వాత తాంబూలం అంటే తమలపాకులో పీటి వక్క ఖర్జూరం ఒక చిల్లర రూపాయి తీసుకొని స్వామివారి దగ్గర పెట్టి నమస్కారం చేయాలి. ఓం ఫగిఫీలా సమాయుత్వం మధ్వేన సమన్వితం ఏవం త్ర్యంబకాయ నమో నమః. తాంబూలం సమర్పయామి. <clears throat> తర్వాత తోరబంధన మంత్రం. అంటే ఆ పూజాస్థలం నుండి ఆ తోరాలు తీసుకునేటప్పుడు ఈ మంత్రం చదువుకోవాలి. కేదారే దేవ దేవేశ భగవన్నామతే ఏకవిశాంతి తోర్మసూత్రం గృహమెంపం మహాప్రభో. ఆ తర్వాత తోరాలు కట్టుకునేటప్పుడు ఈ తోరబంధ మంత్రాన్ని జపించుకోవాలి. ఆయుచ్ఛ విద్యాంచం తదా సుఖంచం సౌభాగ్యవృద్ధిం కురుం దేవం సంసారఘోరంబం నితమం నిమగ్నం రం రక్షకేదారే నమోస్తుత. ఈ తోరాల మంత్రాన్ని <clears throat> ఈ బంధం మంత్రాన్ని చదువుకున్నాక తోరాలు ఆడవాళ్ళు మగవాళ్ళకి కట్టాలి, మగవాళ్ళు ఆడవాళ్ళకి కట్టాలి. ఆ తర్వాత వాయు దాన మంత్రం. ఏమన్నా దానాలు వాయుదానం ఇవ్వడానికి మంత్రాన్ని చదువుకోవాలి. ఏదా?